అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుండి మళ్ళీ లండన్ టూర్కి ప్రయాణమై వెళ్ళడానికి రంగం సిద్ధం చేసుకున్నాడు. పదే పదే ఇదివరకు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో లండన్ టూర్ వెళ్లాల్సినప్పుడల్లా కోర్టుకి చెప్పే ఒకే ఒక్క సాకు, నా కూతుర్లు చూడాలి, నా కూతుర్ల దగ్గర నేను వెళ్ళాలి, కూతురులతో మాట్లాడాలి, కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి, ఈ అత్యవసర మీటింగ్ చాలా ఇంపార్టెంట్ అంటూ జగన్మోహన్ రెడ్డి హైకోర్టుకి అప్పీల్ పెట్టుకోవడం, పర్మిషన్ తీసుకోవడం, లండన్కి వెళ్ళడం, మళ్ళీ రావడం సర్వసాధారణంగా జరిగేవి. కానీ ఇప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి మాత్రం లండన్కి వెళ్తే మళ్ళీ తిరిగి వస్తాడా రాడా అనే అంశాలు కూడా లేవనెత్తారు. ఎందుకంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి మీద ఒక్క కేసు అంటూ కాదు, చాలా రకాలమైన కేసులు ఉన్నాయి. ఫస్ట్ స్టార్టింగ్ చూసుకుంటే అక్రమ సంపాదన విషయంలో కొన్ని వేల కోట్లు అక్రమ సంపాదించాడని చెప్పి A1గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు బెయిల్ మీద చాలా సంవత్సరాల బట్టి బయట తిరుగుతూనే ఉన్నాడు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం విజయం కదా, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు లండన్కి వెళ్తే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తిరిగి వచ్చే అవకాశాలు లేవు, కాబట్టి కాస్త ఆలోచించే విధంగా అడుగులు వేయండి అంటూ హైకోర్టుకి అలాగే సుప్రీంకోర్టుకి ఒక నినాదం పాస్ చేసినట్టు తెలుస్తూ ఉంది. అంతేకాకుండా ప్రస్తుతం సిబిఐ ఈడీ కేసుల్లో ఫుల్గా ఛార్జ్ షీట్లతో నిండిపోయింది జగన్మోహన్ రెడ్డి పేరు. ముఖ్యంగా మొన్న కూడా చూసుకుంటే మద్యపానం కుంభకోణంలో రకరకాల ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొంటున్నాడు. వాసుదేవర్ రెడ్డి మద్యం స్కామ్లో ఫుల్గా అడ్డంగా దొరికిపోయాడు. అయితే ఈ వాసుదేవర్ రెడ్డి అప్రూవల్గా మారి జగన్మోహన్ రెడ్డి పేరు కనుక చెప్తే ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మీద ఇంకో కేసు ఖచ్చితంగా నమోదవుతూ ఉంది. ఎందుకంటే మద్యం ద్వారా అనేక కోట్ల రూపాయలని అక్రమంగా సంపాదించారంటూ పక్కా ఆధారాలతో ఈడీ దగ్గర ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం ఢిల్లీ టూర్కి వెళ్తే కొన్ని ఆంధ్ర రాష్ట్రంలో పరిణామాలు చోటు చేసుకుంటాయి, సాక్షులు తారుమారు చేసే అవకాశాలు ఉంటాయి, లేదంటే వెళ్ళారంటే మళ్ళీ వస్తారో రారో డౌట్ కూడా ఉంది. ఎందుకంటే ఈ మధ్యన చూసుకుంటే వల్లభనేని కూడా ఎక్కడికి వెళ్ళాడో ఏమైపోయాడో తెలియకుండా ఉంది పరిస్థితి. ఎందుకంటే అరెస్ట్ అవుతున్నారో లేదో ఎక్కడికి వెళ్ళిపోతున్నారో క్లారిటీగా తెలియదు. వైసీపీకి సంబంధించి చాలామంది ఈ రోజున కనిపించట్లా. మన సోషల్ మీడియాలు అన్నింటిలో చూస్తా ఉన్నాం. ఒకవేళ లండన్కి వెళ్తే మళ్ళీ తిరిగి వస్తాడా, వచ్చే అవకాశాలు ఉన్నాయా, ఇప్పుడు ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోబోతుందని చెప్పి సోషల్ మీడియా ఈ రోజంతా అవే న్యూస్ వైరల్ అవుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి మాత్రం అక్రమ సంపాదన సంపాదించి ఈ డబ్బంతా ఏమైంది, ఆంధ్ర రాష్ట్రంలో ఇన్ని వేల కోట్ల అప్పులు ఎలా వచ్చాయి, సచివాలయాలు కూడా తాకట్టు పెట్టడానికి, ఆ ప్రభుత్వ భూములు కూడా తాకట్టు పెట్టడానికి, ప్రజల భూములు కూడా తాకట్టు పెట్టి డబ్బులు తీసుకురావడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు గనక బయటికి వెళ్తే మళ్ళీ తిరిగి వచ్చే అవకాశాలు లేవు అంటూ చాలా స్పష్టంగా వార్తల్లో హల్చల్ అవుతూ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎలాంటి మనిషో మన అందరూ తెలుసు. జగన్మోహన్ రెడ్డి అక్రమ సంపాదనలో A1గా ఉన్నాడు. బాబాయ్ హత్య గొడ్ల వేట్లో కూడా జగన్ సూత్రధారిగా ఉన్నారని చెప్పి కొన్ని వార్తలు కూడా వస్తా ఉన్నాయి, మనం ఎప్పటి నుండి చూస్తా ఉన్నాం. ఈ విషయాల్లోనూ ఇప్పుడు మద్య కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి పేరు మాత్రం చాలా హాట్ టాపిక్గా మారింది. ఎప్పుడైతే వాసుదేవారెడ్డి దొరికాడో జగన్మోహన్ రెడ్డి సంబంధించిన అనుచరులు జగన్మోహన్ రెడ్డి కూడా చాలా జాగ్రత్త పడతా ఉన్నారంటూ సోషల్ మీడియాలో విస్తృత స్థాయిలో ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు కనుక జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్తే చాలా కష్టం. ఎందుకంటే ఖచ్చితంగా విచారణకు హాజరు కావాల్సిన టయ్యాలు ఇవి. ఇప్పటికే రఘురామరాజు చేసినటువంటి పిటిషన్ల మీద ఎంక్వైరీలు జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి సంబంధించిన బెయిల్ ఎట్టి పరిస్థితుల్లో క్యాన్సిల్ చేయండి. ఒక మనిషికి 5 సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు బెయిల్ మీద ఎలా బయటకు తిప్పుతారు? మళ్ళీ ఇప్పుడు విదేశాలకు కూడా పంపిస్తూ ఉంటే ఎలా కోర్టులో కేసులు వేస్తే న్యాయం జరిగేది ఎప్పుడు? రఘురామరాజు గారు వేసినటువంటి పిటిషన్లో సుప్రీంకోర్టులో కూడా విచారణలు కూడా జరిగాయి. ఖచ్చితంగా ఏదో ఒక టైంలో జగన్మోహన్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే సగటు మనిషికి ఏదో కొన్నాళ్ళు బెయిల్ ఇస్తారేమో, కానీ ఇన్ని సంవత్సరాలు సంవత్సరాలు పొడిగించుకుంటూ కొన్ని వేల కోట్లు అక్రమంగా సంపాదించిన వ్యక్తి బయట తిరగడం అంటే మామూలు విషయం కాదు. కేవలం ఒక స్కిల్ డెవలప్మెంట్ కేసులోనే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారిని 2 నెలల పాటు జైల్లో పెట్టేశాడే. ఆధారాలు కూడా సరిగ్గా లేవు. ఉన్న ఆధారాలు కూడా ఇంచుమించు తాత్కాలికమైన ఆధారాలు, అందులో వాస్తవాలు చాలా మట్టుకు లేవు. నిన్న కాక మొన్న ఓటుకు నోటు కేసులో కూడా అదే జరిగింది. చంద్రబాబుని చాలా రకాలుగా ఇరికించాలని చెప్పి చూశారు. ఓటుకు నోటు కేసులో చంద్రబాబు గారి ప్రధాన సూత్రధారి, చంద్రబాబుని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని చెప్పి అప్పుడులో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చంద్రబాబును అరెస్ట్ చేయడం కోసం ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి చాలా ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు చేశాడు. అప్పుడు కూడా సాక్ష్యాధారాలు లేక ఇప్పుడు సుప్రీంకోర్టు మొన్న ఓటుకు నోటు కేసు పెట్టేసింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఏదోలాగా తప్పించుకోవడం కోసం అనేక ప్రయత్నాలు చేస్తున్నా అవి ఏమీ పప్పులు ఉడకవు. ఎందుకంటే ఇక్కడ ఉన్న కూటమి ప్రభుత్వం కదా. ఈ కూటమి ప్రభుత్వానికి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ద్రోహాలు 1, 2 కాదు, చాలా ఉన్నాయి. ముఖ్యంగా చంద్రబాబుని పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసి విపరీతంగా నోటితో పని చెప్పాడు, చేతులతో పని చెప్పారు, పార్టీ కార్యక్రమాలని నాశనం చేశారు, పార్టీ ఆఫీసులను ధ్వంసం చేశారు, ఆ కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు. ఇవన్నీ ఎలా వదిలిపెడతారు? ఈ రోజున లండన్కి వెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తాడో రాడని ఒక ఆందోళన కూడా ఉంది. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సిఐడికి, సిబిఐకి, ఈడీ మొత్తం అందరికీ విజ్ఞప్తి చేసింది ఒకటే, లండన్కి వెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తిరిగి వస్తాడో లేదో సరిగ్గా ఎవరికి తెలియదు, కాబట్టి కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నట్టు ఒక పిటిషన్ దాఖలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఈ పనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే jagan london tour వ్యవహారంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్తే.